ఇది మోదుగ చెట్టు అండి. అటువైపు చూడండి, పెద్ద చెట్టు. ఇది చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్క. ఈ మొక్క తాలూకా వేరు నుంచి మొదలు ఆకులు కూడా మనకి ఔషధ గుణాలు ఇచ్చే చాలా విశిష్టమైనటువంటి మొక్క ఇది. ఈ జాతి అలాగా మనకి రేర్గా దొరుకుతుంది ఇది. ఇదిగోండి, ఆకు చూడండి. ఇది లవ్ సింబల్లో చాలా విస్తారంగా ఉండే ఆకు. ఆ చెట్టు దగ్గర నుంచి దూరం నుంచి చూస్తే చిన్న ఆకుల్లాగా కనిపిస్తాయి. వీటి పువ్వులు రెడ్ కలర్లో, మన అవిసె చెట్టు ఆకులు పువ్వులు ఎలా ఉంటాయో అలా ఉంటాయి. అవిసె ఆ పువ్వులు మనం చూస్తూ ఉంటాము, అగురు చెట్ల దగ్గర ఉంటాయి. ఇది మాత్రం రేరుగా ఎక్కడో చెరువు గట్టులు అంటే మాత్రమే పెరుగుతూ ఉంటుంది. దీని ఆకు యొక్క రసం మనం రోజుకు ఒక గ్లాస్ తీసుకున్నట్టయితే మనకి ఉన్న గుండె జబ్బులు కానీ, వీర్య జబ్బులు కానీ ఏవైనా ఉంటే క్లియర్ అయిపోతాయి. ఇవి మనకి ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నామంటే గణపతికి హోమం వరకు ఈ వీటితో మనం ఈ పుల్లల్ని హోమంలో వేస్తే ఈ తాలూకా అవి కాలిన తాలూకా పొగ మనం పీలిస్తే మనలో ఉన్న జబ్బులన్నీ కూడా నశించిపోతాయి, క్లియర్ అయిపోతాయి. ఇది దీని తాలూకా విశిష్టత. అదే వచ్చిందిరా.